క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి బైబిల్ ప్రియులు, దేవుని యొక్క వాక్యం అంటే ఇష్టపడేటువంటి ప్రియులందరికీ సర్వశుభాలు కలుగును గాక. స్త్రీల క్రిస్మస్, స్త్రీల క్రిస్మస్, స్త్రీలకు ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని తెచ్చినటువంటి క్రిస్మస్. కన్యమరియ ద్వారా, స్త్రీ ద్వారా దేవుడు మళ్ళా స్త్రీలకు ఆశీర్వాదాన్ని తెచ్చాడు. అందుకని లూకా సువార్త 1:42లో ఏమని మరియను గురించి చెప్పబడుతుందంటే, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దాను, నీ గర్భఫలం ఆశీర్వదించబడును. ముఖ్యమైన మూడు విషయాలు ముగ్గురు గురించి నేను ఈ సమయంలో మీకు తెలియపరుస్తాను. ఒకటి ఏంటంటే, ఆశీర్వాదకరమైన స్త్రీలుగా క్రిస్మస్ అనేది స్త్రీలకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మరియను మొదటగా గుర్తు చేసుకోండి. కన్య మరియ, మరియలు ఇంకా ఆరుగురు ఉన్నారు బైబిల్లో, ఈ మొత్తం ఏడుగురు మరియలు. కానీ ఈ మరియ కన్య మరియ, యేసు ప్రభును కన్న తల్లి. ఈమెలో ఉన్న ఆ క్వాలిఫికేషన్స్ ఏంటో గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఆమె ఆ దేవుని దూత వచ్చి నువ్వు గర్భం దాలుస్తావని చెప్పినప్పుడు ప్రభు మాట చొప్పున నాకు జరుగుగాక అని లోబడింది. ముందు భయపడింది, కానీ తర్వాత ప్రభు మాటే నెరవేరునుగాక, ప్రభు చిత్తమే నా జీవితంలో జరుగునుగాక. అలాగే దేవుడు తన దీన దాసురాలి స్థితిని కటాక్షించెను అని ప్రభునందు ఆనందించింది ఆత్మీయంగా. అలాగే దేవుని దూత ద్వారా, ఇంకా అలాగే గొర్రెల కాపరుల ద్వారా, అలాగే తూర్పు దేశంలో వచ్చిన జ్ఞానుల ద్వారా ఈ సంగతులన్నీ కూడా ఆమె హృదయంలో భద్రం చేసుకుందంట. భద్రం చేసుకునే మన హృదయం అసలు ఏంటి జరుగుతుందని చెప్పి గుండెల్లో పెట్టుకుంటుంది. నేను తల్లిని కదా, దేవుని తన కన్నా తల్లి, నాకేంటి వీళ్ళతో వాళ్ళతో అనుకున్న హృదయంలో దాచుకుంది. చాలామంది ఒకవేళ పెద్ద పెద్ద వాక్యం తెలిసినటువంటి వాళ్ళు అనుకో, వాళ్ళు ఇతరుల ప్రసంగాలను వినరు, విన్నా కానీ అసలు పట్టించుకోరు. అలా కాదు, మరియలో ఉన్న ప్రాముఖ్యమైనటువంటి ఆమె కన్యక, మంచి లక్షణాలు. ఇటువంటి లక్షణాలు నీలో ఉన్నాయా? ఈ సందేశం వింటున్న స్త్రీలందరికీ నేను ప్రశ్నిస్తున్నా, నువ్వు ఆశీర్వదించబడతావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. చాలా చోట్ల స్త్రీల క్రిస్మస్ మీటింగ్లు పెడుతున్నారు, మంచిదే.
స్త్రీలకు సంబంధించిన దైవ సందేశం అక్కడ అనుగ్రహించబడితే మంచిది. ఇంకా స్త్రీలు ఆ వాక్యాన్ని విని గైకొంటే ఇంకా సంతోషం కదా. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఎవరు నా సహోదరులు, ఈ నా మాటలు విని వీటి చొప్పున జరిగించి మీరే కదా నా తల్లి అయినా సహోదరుడైనా సహోదరైనా అన్నాడు యేసు ప్రభు. కనుక క్రిస్మస్ కాలంలో ఎంతోమంది ప్రసంగాలు వింటున్నాం, ఎన్నో మీటింగులు, సెమీ క్రిస్మస్లు, క్రిస్మస్లు, రకరకాలైన ప్రసంగాలు ఎంతోమంది వింటున్నాం. కానీ ఎక్కువ విన్నా కానీ ఉపయోగం ఉండదు. ఎక్కువ తింటే ఎలా వాంతి వస్తుందో, ఎక్కువ వింటే కూడా అసలు ఏది వినాలో ఏది గైకొనాలో అర్థం కాదు. అందుకని ఇనుటకు శక్తి నీకు ఒక దైవ సందేశకుడు ఏదైనా వినండి. మితంగా తింటే ఆహారానికి తిన్న ఆహారం ఎలా డైజెస్ట్ అవుద్దో, జీర్ణం అయిద్దో, బలం వస్తుందో, ఆరోగ్యానికి అన్ని విధాలు ఎంత మంచిదో, అలాగే వినే విషయంలో కూడా మనం ఈ వాక్యాన్ని కొంచెం అర్థమై చేసుకుని మన గ్రహింపొచ్చి మన ఆత్మ తృప్తి పడే కొద్ది ఇంటమే. ఏదో ఇన్నపోతే ఏమనుకుంటారో, ఎలు కూర్చోతే అట్లా వద్దు. అందుకని ఒక దైవ సందేశం, ఒక సంఘం, ఒక సేవకుడు, ఒక ఉపదేశకుడు చాలు. కనుక ఎక్కువగా మరి ఒకవేళ అదనంగా కావాలంటే ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరిదన్నా ఒక సందేశం మీకు నచ్చినటువంటి వాళ్ళు వింటూ ఉండండి. సరిపోనే వినండి, కానీ ఎక్కువ విని ఏది తిన్నామో మర్చిపోయి ఏది కై కొనాలో తెలియక, వాక్యం అంటే ఏంటో తెలియక అలా బ్రతకొద్దని నేను మీకు మనవి చేస్తూ, స్త్రీల క్రిస్మస్ చేస్తున్న బిడ్డలారా మీరందరూ ఈ మాటలు వినండి. స్త్రీల క్రిస్మస్ ఈ సబ్జెక్ట్ పేరు. మరియలో ఉన్న ఆ గుణాలు గమనించండి. రెండవ స్త్రీ ఎవరంటే ఎస్తేరు. బాగా ఆశ్రయించబడి, ఎలాగంటే ఆ అందరి దయ పొందుకుందామె, అందరి దయ పొందుకుని రాజుగారికి భార్య అయిపోయింది. చూడండి, అక్కడ హేగే నియమించిన ఆ అలంకారం తప్ప మిగతా అలంకారాన్ని ఏది కోరల, తగు మాత్రం. చూడండి, స్త్రీలు తగు మాత్రపు వస్త్రములు, తగు మాత్రపు మితం, తగు మాత్రం, తగు మాత్రంగా అలంకరించుకోండి, తగు మాత్రము ధరించుకోండి, తగు మాత్రంగా జీవించండి అని బైబిల్ చెప్తుంది. ఎస్తేరు అలాగే చేసి దయ పొందుకుని రాణి అయిపోయింది. ఏమండి, అలాగే రూతు గ్రంథంలో 3వ అధ్యాయం 10వ వచనంలో కూడా మనం చూస్తే రూతు గురించి ఏంటంటే, ఆమె కొద్దివారినే కానీ గొప్పవారిని కానీ ఎంబడింపకుండా, యవనస్తుల్ని ఎంబడించకుండా ఆమె సత్ప్రవర్తన కలిగి ఉండుట చేత ఆ బోయాజు అనే గొప్ప గొప్ప భూస్వామికి ఆమె భార్య అయిపోయింది. ఆమె దెబ్బతిన్న స్త్రీ, కానీ తన జీవితం తన సత్ప్రవర్తన ద్వారా ఆశీర్వకరంగా మార్చుకుంది.
ఎస్తేరు ఒక అనాది అయినా ఆమె యొక్క మితమైనటువంటి ఆ యొక్క జీవితం ద్వారా, అలంకారం ద్వారా, ఒక పద్ధతి క్రమం పాటించడం ద్వారా ఆమె రాణి అయింది. ఇదిగో మరియా కన్యకైతే దేవునికే తల్లి అయిపోయింది. ఈ ముగ్గురులో ఉన్న మంచి లక్షణాలు పాటించి స్త్రీలందరూ కూడా ఆశీర్వించబడాలని కోరుతూ ఈ సందేశం ద్వారా స్త్రీలందరికీ happy happy Christmas, merry merry Christmas. మీ అందరి కొరకు ప్రార్థిస్తూ మీ ప్రార్థన అవసరాలు ఏమైనా నాకు ఫోన్ చేసినా మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తా. మరొకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్. దేవుడు మీ ఈ సందేశం ద్వారా దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.